హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? చూసినారా, ఇది సంవత్సరానికి ఒకసారి చేసే పితృదేవుళ్ళకి పండుగ, పెత్తర్ల అమాస అంటారు మా సైడు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. చూడండి ఎట్లుంది ఏమి, మేము మా మామకి ఏమేమి చేస్తున్నాము. వెజ్ కావాలంటే వెజ్, నాన్ వెజ్ కావాలంటే నాన్ వెజ్, పండ్లు, ఆయనకి ఏం కావాలంటే అది ఇష్టమైనటన్నీ చూసి వాళ్ళ నాయనకి తెచ్చి మా బావ ఎంత బాగా చేస్తున్నాడు చూడండి, వాళ్ళ
మే చేపట్టుకో. ఆమె భవిది.
పాండి మంచి పట్టుకో బేటా భవి, పట్టుకో భవి.
పిల్లలు అందరితో కలిపి. చూసినారా?
నారాయణ నారాయణ అనండి.
చూడండి,
నారాయణ.
అందరు నారాయణ నారాయణ అంటూ బాగా చేస్తారు. సంవత్సరానికి ఒకసారి చేస్తారు. చూడండి అందరు బాగా బాగుందా?
చేయి
అది అందరికీ పోతుంది ఎక్కడెక్కడో. దానికి
పోవాలనే కదమ్మా తీసేది. మా జేజ, మా వైఫ్, మా చెల్లెలు, మా బావ, మా అమ్మ, ఇంకొక ఆమె ఉంది.
ఈ సాగు
మా జేజ వాళ్ళ
మా
వాళ్ళ తోడుకోడలు ఉంది ఈమె,
తోడికోడలు ఆడబిడ్డ.
ఆడబిడ్డ. చూడండి, ఇది మా ఫ్యామిలీ. మా కూతురు చూడండి,
అమ్మమ్మ అని చెప్పాలి.
ఇదే తీర్థం.
కొంచెం వేడి.
ప్రసాదం తాగుతున్నారు అందరూ,
అందరు రావాలి కదా.
ప్రసాదం తీర్థం.
అది తీర్థం
తీర్థమే తాగుతున్నారు.
ప్రసాదం తాగుతున్నారు.
వీడియో చేతగానాడు మన చేత.
నాకు కొంచెం.